హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అర్థాలంకారాల గురించి చర్చించుకోబోతున్నాం. గత వీడియోలో శబ్దాలంకారాల గురించినటువంటి సమాచారం మీకు ఇచ్చాను. ఈ వీడియోలో అర్థాలంకారాల గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే టెట్ డిఎస్సిలో కంపల్సరీగా అలంకారాల మీద మనకు ప్రశ్నలు వస్తాయి కాబట్టి ఈ అలంకారాల మీద మీకు ఇప్పుడు పూర్తి అవగాహన అనేటువంటిది వస్తుంది. కాస్త మనసు పెట్టి వినండి. ఇక్కడ అర్థాలంకారాలు అనేటువంటివి అర్థాలను ఆశ్రయించుకొని వస్తాయి. అర్థాలంకారాలు అనేటువంటివి మీరు కానీ చూస్తే అర్థాలంకారాలు అనేటువంటివి వీటిలో అర్థాలు మాత్రమే ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకుంటాయి. ఇక్కడ అర్థాలంకారాల్లో మొట్టమొదటిది ఉపమా అలంకారం. అర్థాలంకారాల్లో మొట్టమొదటిది ఉపమా అలంకారం. ఇక్కడ చూడండి లక్షణం, ఉపమేయమునకు ఉపమానంతో మనోహరమైన సాదృశ్యమును వర్ణించిన ఎడల అది ఉపమా అలంకారం అవుతుంది. కాబట్టి ఉపమేయం అంటే ఏందో తెలుసుకోవాలా, ఉపమానం అంటే ఏందో తెలుసుకోవాలి. ఇక్కడ మీరు కానీ చూసినట్లయితే ఉపమాలంకారంలో మనకు నాలుగు అంశాలు ఉంటాయి. ఒకటి ఉపమేయము, రెండు ఉపమానము, మూడు సమాన ధర్మం, నాలుగు ఉపమావాచకం. ఇక్కడ ఉపమాలంకారంలో నాలుగు అంశాలు ఉంటాయి. ఈ నాలుగు అంశాలు ఉంటాయి. ఏంటివి ఇవి చూడండి, ఉపమేయము, ఉపమానము, సమాన వాచకము, అలాగే ఇక్కడ సమాన ధర్మం. ఉపమావాచకము, సమాన ధర్మం. కాబట్టి ఈ నాలుగు అంశాలను ఆశ్రయించుకొని ఈ ఉపమాలంకారం ఉంటుంది. ఇక్కడ ఉపమేయం అంటే ఏందో చూద్దాం చూడండి. ఉపమేయం అంటే ఏ వస్తువునైతే పోలుస్తున్నామో ఏ వస్తువునైతే పోలుస్తున్నామో అది ఉపమేయం అవుతుంది. ఉపమానం అంటే పోలికగా తెచ్చుకున్నటువంటి వస్తువు. ఇక్కడ సమాన ధర్మం అంటే రెండిటిలో ఉన్నటువంటి సమాన గుణం, అంటే ఉపమేయంలో ఉపమానంలో ఈ రెండిటిలో ఉన్నటువంటి గుణాన్ని సమాన ధర్మం అంటాం. ఇక్కడ ఉమా ఉపమావాచకం అంటే పోలికలను తెలిపే పదము, పోలికలను తెలిపే పదం. కాబట్టి ఇక్కడ వలే పోలే అనేటువంటివి ఇవి పోలికలను తెలిపేటువంటి పదాలు. ఇంకో రకంగా గుర్తుపెట్టుకోవాలంటే ఉపమేయాన్ని ఉపమానాన్ని కలిపి చెప్పడానికి ఉపయోగించేటువంటిది కూడా ఉపమావాచకం అవుతుంది. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం చూడండి. సీతముఖం చంద్రబింబం వలె ప్రకాశవంతముగా ఉన్నది. ఇక్కడ సీతముఖం ఏమవుతుంది? ఉపమేయం అవుతుంది. చంద్రబింబం ఏమవుతుంది? ఉపమానం అవుతుంది. వలె అనేటువంటిది ఉపమా వాచకం అవుతుంది. ప్రకాశవంతంగా ఉన్నదనేది సమాన ధర్మం అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఉపమేయము, ఉపమానము, అలాగే ఉపమా వాచకము, సమాన ధర్మం ఏంటో మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇంకా కొన్ని ఉదాహరణలు చూద్దాం చూడండి. శ్రీకాంత్ చొక్కా మల్లె పువ్వుల తెల్లగా ఉన్నది. శ్రీకాంత్ చొక్కా మల్లె పువ్వుల తెల్లగా ఉన్నది. అలాగే సుశీల సంగీతం అమృతం వలె మధురంగా ఉంది. సుందరి ముఖం చంద్రబింబం వలె అందంగా ఉన్నది. ఇక్కడ వలే వలే కాని ఉందే అది మనకి ఉపమాలంకారం అవుతుంది. ఇంకా మనకి ఉపమాలంకారానికి సంబంధించినటువంటి కొన్ని కొండ గుర్తులు చెప్తాను. ఇక్కడ వలే పోలే అనేటువంటిదే కాకుండా ఉపమాలంకారాన్ని గుర్తుంచుకోవడానికి కొన్ని ఉపమావాచకాలు ఉన్నాయి చూడండి. అవి ఏంటంటే వలే, పోలే, లా, రీతి, విధము, భంగి, జూట్కి, మాట్కి, కైవడి అనే మొదలైన పదాలు కానీ మీకు ఇచ్చినటువంటి వాక్యంలో ఇది ఏ అలంకారం అని అడిగినప్పుడు ఈ యొక్క పదాలు కానీ ఉంటే అది ఖచ్చితంగా ఉపమాలంకారం అవుతుందని గుర్తుంచుకోండి. నెక్స్ట్ రూపక అలంకారం. రూపక అలంకారం అంటే ఏంటో చూడండి. ఉపమేయమునందు ఉపమాన ధర్మాన్ని ఆరోపించి చెప్తే రూపక అలంకారం అవుతుంది. అంటే ఉపమేయంలో ఏ ధర్మం అయితే ఉందో అదే ధర్మము ఇక్కడ ఉపమానంలో ఉంది అని ఖచ్చితంగా చెప్పడాన్ని ఆరోపణ అంటాం. ఆరోపణలు ఎదుర్కొన్నాడు అని అని మనం అనేక సందర్భాల్లో వింటూ ఉంటాం. ఆరోపణలు అంటే అది ఖచ్చితంగా చేసేయడేమో అన్నట్లు. కాబట్టి ఉపమేయమునందు ఉపమాన ధర్మాన్ని ఆరోపిస్తే అది రూపక అలంకారం అవుతుంది. ఇక్కడ మనకి నిర్వచనాలు కూడా అడుగుతారు. ఉదాహరణ చూడండి. సంసార సాగరాన్ని ఈదుట మిక్కిలి కష్టం. సంసారం అనేటువంటి సాగరాన్ని ఈదడం మిక్కిలి కష్టం. కాబట్టి ఇక్కడ సంసారంలో ఏ గుణమైతే ఉందో సాగరంలో కూడా అదే గుణం ఉంది. కాబట్టి రెండు వేరు వేరు కూడా కాదు. అంటే ఉపమేయ ఉపమానాలకు అభేదం తెలపడం కూడా ఇక్కడ రూపక అలంకారం అవుతుంది. ఇంకా మరికొన్ని ఉదాహరణలు చూడండి. ఉపాధ్యాయుడు జ్ఞాన జ్యోతులను ప్రకాశింపజేస్తాడు. జ్ఞాన జ్యోతులు, జ్ఞానం అనేది జ్యోతులు. ఇక్కడ మీకు ఒక సింపుల్ ట్రిక్, ఆ ఉపమా రూపమ అలంకారం కానీ రూపక సమాసం కానీ రెండిట్లో కూడా విగ్రహ వాక్యం కానీ మనం చెప్పేటప్పుడు అనేది అనేటువంటి పెట్టుకోగలిగినటువంటి పదం అక్కడ మనకి ఖచ్చితంగా సూటబుల్ అవుతుందంటే అది రూపక అలంకారం కానీ రూపక సమాసం కానీ అవుతుంది, గుర్తుంచుకోండి. రూపక అలంకారం కానీ రూపక సమాసం కానీ అవుతుంది. అక్కడ చూడండి, దయాభరణమును ధరించిన వాడు భగవంతుడు. దయాభరణము, దయ అనేది ఆభరణము, దయ అనేది ఆభరణము. అలాగే చూడండి, అజ్ఞాన అంధకారంలో కూర్చోకుండా విజ్ఞాన వీధుల్లో సంచరించాలి. అజ్ఞానం అనేది అంధకారం. ఇక్కడ అనేది అనేటువంటి ప్రత్యయం చేర్చుకోవడానికి అనువుగా ఉంటే కంపల్సరీగా అది రూపక అలంకారం అవుతుంది, గుర్తుంచుకోండి. అలాగే ఉత్ప్రేక్ష అలంకారం. ఇక్కడ ఉత్ప్రేక్ష అంటే ఊహ అనేటువంటి అర్థం అన్నమాట. కాబట్టి ఉపమానానికి ఉన్న ధర్మాలు ఉపమేయంలో ఉండడం చేత ఉపమేయాన్ని అలాగే ఉపమానంగా ఊహించి చెప్తే అదే ఇక్కడ ఊహ, కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ వెన్నెల పాలవెల్లియా అన్నట్లున్నది. ఈ వెన్నెల పాలవెల్లియా అన్నట్లున్నది. కాబట్టి వెన్నెల ఎలా ఉంది? పాల సముద్రం అన్నట్లుంది. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్తా ఉన్నాం. ఇంకా కొన్ని ఉదాహరణలు చూడండి. మీ ఇంటి వాతావరణం పండుగ వాతావరణమేమో అన్నట్లున్నది. ఇక్కడ మీరు అన్నట్లు అన్నట్లు అనేటువంటి ఈ పదం చూసవచ్చు. కాబట్టి ఉత్ప్రేక్ష అలంకారాన్ని ఈజీగా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ అన్నట్లు అనేటువంటి ఆ పదం కానీ ఉంటే మీకు ఇచ్చినటువంటి అలంకారంలో అది కంపల్సరీగా ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఇక్కడ చూడండి, ఆ నులక మంచం సాలీడు అల్లిన గూడుయా అన్నట్లున్నది. సాలీడు అల్లినటువంటి గూడుగా గూడా అన్నట్లున్నది. అలాగే మేఘాలు గున్న ఏనుగులా అన్నట్లున్నవి. మేఘాలని దేంతో పోలుస్తున్నారు? గున్న ఏనుగులతో పోలుస్తున్నారు. కాబట్టి ఏనుగులా అన్నట్లున్నది. అన్నట్లుగానే ఉంటే డ్యామ్ షూర్గా అది ఉత్ప్రేక్ష అలంకారం. అలాగే అర్ధాంతరన్యాస అలంకారం చూడండి. అర్ధాంతరన్యాస అలంకారం సామాన్యాన్ని విశేషం చేత కానీ విశేషాన్ని సామాన్య చేత కానీ సమర్థించి కానీ చెప్తే అది అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది. సామాన్య విషయం ఏముంటుంది? విశేషణ విషయం ఉంటుంది. కాబట్టి సామాన్యాన్ని విశేషణంతో కానీ విశేషాన్ని సామాన్యంతో కానీ సమర్థించి కానీ చెప్తే అది అర్ధాంతరన్యాస అవుతుంది. ఇక చూడండి, ఆంజనేయుడు సముద్రాన్ని దాటాడు. ఇది విశేషం. సముద్రాన్ని దాటడం అనేటువంటిది విశేషమైన పని కాబట్టి ఇది విశేషం. అక్కడ మహాత్ములకు సాధ్యం కానిది లేదు కదా, మహాత్ములు ఎవరైనా కూడా ఆ పని చేస్తారు. ఇది సామాన్యమైనటువంటి విషయం అన్నమాట. అలాగే ఇక్కడ మరికొన్ని ఉదాహరణలు చూడండి. శివాజీ కళ్యాణి దుర్గాన్ని సాధించాడు, జయించాడు, వీరులకు సాధ్యం లేనిది కదా. ఇక్కడ అర్ధాంతరన్యాసం కానీ మీకు ఇస్తే అక్కడ రెండు వాక్యాలు ఇస్తాడనమాట. రెండు వాక్యాలు కానీ ఉన్నాయంటే అది కంపల్సరీగా అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది, గుర్తుంచుకోండి. చూడండి, మేఘుడు అంబుదికి పోయి జలంబు తెచ్చిస్తాడు, లోపకర్తలకిది సహజ గుణము. మేఘుడు అంబుదికి వెళ్తాడు, సముద్రం మీదకి వెళ్తాడు, వెళ్ళి జలాన్ని తెచ్చిస్తాడు, అది విశేషణము. లోపకర్తలకి ఇది సహజ గుణము. లోకానికి మేలు చేయాలనేటువంటి ఎవరైనా కూడా అదే గుణం కలిగి ఉంటారు కాబట్టి అది సామాన్యమైన విషయము.
ఇక్కడ చూడండి, అతిశయోక్తి అలంకారం. నెక్స్ట్, ఒక వస్తువు యొక్క ధర్మాన్ని ఉన్నది ఉన్నట్లుగాక అతిశయించి చెప్పిన అది అతిశయోక్తి. అంటే దీనికి ఇంకా గోరంతను కొండంతగా చేసి చెప్పడం కూడా అతిశయోక్తి అంటారు. ఇక్కడ ఉక్తి అంటే చెప్పడం అనేటువంటి అర్థం అన్నమాట. చూడండి, ఆ నగరమునందలి మేడలు ఆకాశమును తాకుచున్నవి. ఆకాశాన్ని తాకవు మేడలు, కానీ ఇక్కడ ఉన్న విషయాన్ని కొంచెం ఎక్కువ చేసి చెప్తా ఉన్నాం కాబట్టి ఇది అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఇక్కడ చూడండి, అభిరామ్ తాటి చెట్టు అంత పొడవు ఉన్నాడు. మనుషులు తాటి చెట్టు అంత పొడవు అంటారు కదా, కాబట్టి వాడి పొడవు యొక్క ప్రాధాన్యతని మనం దృష్టిలో ఉంచుకొని ఎక్కువ చేసి చెప్తున్నాము. అలాగే చూడండి, హిమాలయ పర్వత శిఖరాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మా ఊర్లో సముద్రం అంత చెరువు ఉంది. సముద్రం అంత చెరువు, అంత పెద్ద చెరువు కాబట్టి ఆ చెరువు యొక్క ప్రాధాన్యతను తెలియజేయడం కోసం దాన్ని ఎక్కువ చేసి చెప్తా ఉన్నాం. మా పొలంలో బంగారం పండింది, పొలంలో బంగారం పండింది కాబట్టి పొలంలో బంగారం లాంటి పంట పండిందని అతిశయోక్తి, అంతే అతిశయంగా చెప్తున్నాం. నెక్స్ట్ స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం అంటే జాతి, గుణ, ధర్మ, క్రియాదుల చేత ఒక జీవి యొక్క స్వభావాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తాము. ఒక జాతి కానీ, వాటి చేసే పనులు కానీ, వాటి యొక్క చేష్టలు కానీ, వీటన్నిటిని కూడా ఉన్నది ఉన్నట్లుగాని కానీ చెప్తే అది స్వభావోక్తి అలంకారం అవుతుంది. ఇక్కడ చూడండి, ఆ వనమునందలేళ్ళు రిక్కించిన చెవులతో బెదురు చూపులతో చెంగు చెంగున అటు ఇటు దుముకుచున్నవి. ఇక్కడ లేళ్ల జాతి యొక్క గుణాలని వాటి యొక్క క్రియల్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం కాబట్టి ఇక్కడ స్వభావోక్తి అలంకారమైంది. నెక్స్ట్ శ్లేష అలంకారం. శ్లేష అలంకారం అంటే ఏంటి? నానా అర్థాలు వస్తాయి. నానార్థ సంశ్రయము శ్లేష అంటే అనేక అర్థాలు ఇచ్చినది శ్లేష. కాబట్టి ఇక్కడ ఉదాహరణ చూడొచ్చు, రాజు కువలాయనందకరుడు. ఇది నానా అర్థాలు ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇక్కడ రాజు అంటే ప్రభువు, చంద్రుడు అనేటువంటి అర్థం వస్తుంది. అలాగే కువలయము అంటే భూమి, కలువ, పువ్వు అనేటువంటి అర్థాలు వస్తాయి. అలాగే ఆనందకరుడు అంటే ఆనందింపజేయువాడు, వికసింపజేయువాడు. ఇన్ని అర్థాలు ఉన్నాయి కాబట్టి ఇది శ్లేష అలంకారం అవుతుంది. దీనికి వివరణ ఇచ్చారు చూడండి. ఇచ్చట రాజు అంటే భూమిని, అలాగే ప్రజలను ఆనందింపజేయువాడు అనునది ఒక అర్థం కాగా, చంద్రుడు కలువ పూలను వికసింపజేయునన్నది రెండవ అర్థం. ఒకే వాక్యమునకు రెండు అర్థాలు స్ఫురించడం జరిగింది, కావున ఇది శ్లేష అలంకారం. కాబట్టి రాజు ప్రజలను, భూమిని పాలిస్తాడు కాబట్టి, అలాగే ప్రజలను ఆనందింపజేస్తాడు కాబట్టి అది ఒక అర్థం. అలాగే కలువ పూలను చంద్రుడు వికసింపజేస్తాడు కాబట్టి, ఆనందింపజేస్తాడు కాబట్టి అది నానార్థాలు కలిగి ఉంది. అందుకే అది సంశ్లేషది శ్లేష అలంకారం అయింది. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూడొచ్చు. మావిడాకులు తెచ్చివ్వండి.
మావిడాకులు. మావిడాకులు అంటే ఏమిటి? మామిడి చెట్టు ఆకులు అని అర్థం. మావిడాకులు అంటే ఏమిటి? మా విడాకులు, గ్యాప్ ఇవ్వండి, మా విడాకులు. కాబట్టి డివోర్స్, డైవర్స్ తెచ్చివ్వండి. వాడి కత్తి తెచ్చివ్వండి. వాడి కత్తి అంటే వాడి కత్తి ఒక అర్థం వస్తుంది, మీరు ఉపయోగించుకొని ఆ కత్తి తెచ్చివ్వండి అనేటువంటి ఒక అర్థం రావడం జరుగుతుంది. ఇక చూడండి, మిమ్ము మాధవుడు రక్షించుగాక. మిమ్ము మాధవుడు, మిమ్ము మాధవుడు ఉమాధవుడు. మాధవుడు అంటే విష్ణువు, ఉమాధవుడు అంటే శివుడు అనేటువంటి అర్థాలు వస్తాయి అన్నమాట. అలాగే మానవ జీవనం సుకుమారం. మానవ అంటే మానవుని యొక్క జీవితం అని, మానవ అంటే ఆధునికమైనటువంటి అర్థాలు అన్నమాట. కాబట్టి ఇది సం శ్లేష అలంకారం. ఆమె లత పక్కన నిల్చున్నది, లత పక్కన నిల్చున్నది. లత అనే దానికి దానికి పేరు, లత అంటే ఇంకో దానికి ఏంటి తీగ అనేటువంటి అర్థం అన్నమాట. కాబట్టి ఇలా నానార్థాలు కానీ వస్తే అది శ్లేష అలంకారం అవుతుంది, శ్లేష అలంకారం అవుతుంది. తర్వాత చూడండి, దృష్టాంత అలంకారం. దృష్టాంత అలంకారం అంటే ఏమిటంటే ఉపమేయమునందు ఉపమానములందు ఉపమానాలకి ఉన్నటువంటి మా వేరు వేరు ధర్మాల్ని బింబ ప్రతిబింబ భావకంగా కానీ చూపిస్తే అదే దృష్టాంత అలంకారం అవుతుంది. కాబట్టి ఇక్కడ చూడండి, ఓ రాజా నీవే కీర్తిమంతుడు, చంద్రుడే కాంతిమంతుడు. ఓ రాజా నీవే కీర్తిమంతుడు, చంద్రుడే కాంతిమంతుడు. అంటే ఒక భావం అర్థం కావాలంటే ఇంకో భావాన్ని ఉదాహరణగా చెప్పడమే మీకు దృష్టాంతగా దృష్టాంత అలంకారం అవుతుంది. ఇక్కడ భాస్కర శతకంలో ఉన్నటువంటి పద్యాలన్నీ కూడా దృష్టాంత అలంకారానికి సంబంధించినటువంటి ఈ విషయం గుర్తుంచుకోండి. అలాగే అది తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి దృష్టాంత గ్రంథం, దృష్టాంత శతకం అది ఏంటి? భాస్కర శతకం. అలాగే నెక్స్ట్ క్రమాలంకారం. క్రమాలంకారానికి మరొక పేరు యథాసంఖ్యాలంకారం అంటారు. క్రమాలంకారాన్ని యథాసంఖ్యాలంకారం అంటారు. దీని లక్షణం చూడండి, వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే క్రమంలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమ క్రమాలంకారం అంటారు. వస్తువు యొక్క క్రమాన్ని పాటిస్తూ మరలా అదే వరుసలో దానికి ఒక అన్వయంగాన్ని కల్పిస్తే దాన్ని క్రమాలంకారం అంటారు. ఇక్కడ చూడండి, శత్రువుని మిత్రువుని విపత్తుని జయింపుము, రంజింపుము, భంజింపుము. ఇక్కడ వస్తువు యొక్క క్రమాన్ని పాటిస్తూ అదే వరుసలో చెప్పాలి. చూడండి, శత్రువుని జయించాలి, మిత్రువుని రంజింపాలి, విపత్తుని భంజింపాలి. కాబట్టి ఇక్కడ వస్తువు యొక్క క్రమాన్ని అలాగే అదే వరుసలో చెప్తే అదే క్రమాలంకారం. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూడండి. గజ కచ్చప మూసికంబులు వనబిలములనందు ప్రవేశించాయి. ఇక్కడ గజ కచ్చకప మూషికములు, గజం అంటే ఏనుగు, కచ్చపం అంటే తాబేలు, మూషికం అంటే ఎలుక. కాబట్టి గజమేమో వనంలోకి వెళ్ళింది, వనం అంటే ఇక్కడ రెండు అర్థాలు వస్తాయి, నీరు అని వస్తుంది, అలాగే అడవి అనేటువంటిది వస్తుంది. కచ్చపము ఏనుగు నీటిలోకి వెళ్ళిపోయాయి, అలాగే మూషికము బిలంలోకి రంధ్రంలోకి ప్రవేశించింది అని అర్థం అన్నమాట. అలాగే చూడండి, సూర్యచంద్రుడు దీవారాత్రములకు అధిపతులు. సూర్యుడు దీవికి, దీవి అంటే వెలుక్కి, చంద్రుడు రాత్రికి అధిపతులు. కాబట్టి ఇది క్రమాలంకారం. అంటే వస్తువు యొక్క క్రమాన్ని పాటిస్తూ అదే వరుసలో కానీ అన్వయం కానీ చెప్పినట్లయితే అది క్రమాలంకారం అవుతుంది. ఇది అర్థాలంకారాలకి సంబంధించినటువంటి సమాచారం. అలాగే వీటితో పాటు ఇంకా కొన్ని అలంకారాలు ఉన్నాయి, అవి కూడా వీలైతే నెక్స్ట్ క్లాస్లో వాటి మీద కూడా ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే నేను చెప్పినటువంటి ఈ సమాచారం మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వచ్చేటువంటి ఈ కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కానీ ఏవైనా నేను అప్లోడ్ చేయడానికి మన ఛానల్లో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. ఆ లింక్లో జాయిన్ అయితే నేను దీనికి సంబంధించినటువంటి ఏ పీడిఎఫ్ పీడిఎఫ్ అయినా కూడా అందులో అప్లోడ్ చేస్తుంటాను. మీరు అవసరమైతే దాన్ని డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ తీసుకొని దాంట్లో కూడా మీరు చదువుకోవచ్చు. కాబట్టి ఈ అర్ధాలంకారాలు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్ టెట్లో కానీ డిఎస్సిలో కానీ. వీటి మీద మీకు పూర్తి సమాచారం వచ్చిందని నేను భావిస్తున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మరలా మీ ముందుకు వస్తాను. మనకి టెట్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి మీ ప్రిపరేషన్ చాలా గట్టిగా ఉండాలి. మంచి మార్కులు తెచ్చుకోవాలనేటువంటి తపనతోటి చదవండి, మీకు ఖచ్చితంగా మంచి మార్కులు అనేటువంటివి వస్తాయి. మరలా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. మీ సుకేష్ పాల్.